Hello everyone, welcome back to our channel. Simple snack అండి, ఎంతో హెల్దీ కూడా అని చెప్పొచ్చు. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా చనా కబాబ్ చేసి ఇచ్చారంటే ఇష్టంగా తింటారు. ఇవైతే కాలా చనా అండి, నల్ల శనగలు అంటాం కదా, అవి నానబెట్టుకున్నాను. ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకొని వాటర్ లేకుండా ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి క్రషర్లో ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇదైతే క్రష్ చేసుకోవాలి మంచిగా మెత్తగా. సాల్ట్ వేసుకొని క్రష్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా పావు టీ స్పూన్, ధనియాల పొడి వన్ టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్, జీలకర్ర పొడి పావు టీ స్పూన్, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసుకున్నాక ఒక one to two tablespoon శనగపిండి వేసుకోండి. అది చిక్పీ ఫ్లోర్ అండి, ఇది బైండింగ్ కోసం వేస్తున్నాను. ఇలా బుల్లెట్ షేప్లో అయినా చేసుకోవచ్చు, మీరు రౌండ్గా టిక్కీ షేప్లో అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఇలా చేసుకున్న కబాబ్స్ని ఇందులోకి వేసుకోండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలకి హెల్దీ కూడా. మనం డీప్ ఫ్రై చేయట్లేదు కదా, షాలో ఫ్రై చేస్తున్నాం, చాలా హెల్దీ. ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఆయిల్ కూడా ఎక్కువగా పట్టలేదు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే చాలా ఆయిల్ మిగిలిపోయిందండి. నేను మీకు చూపిస్తాను చూడండి, హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా పట్టలేదు. నేనైతే ఇప్పుడు మళ్ళీ రౌండ్ షేప్లో చేస్తున్నాను, ఇలా కబాబ్ షేప్లో. ఇలా చేసుకొని టూ సైడ్స్ ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి, మంచిగా కలర్ వచ్చేంత వరకు. అప్పుడు లోపల నుంచి కుక్ అవుతుంది. అంతే అండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.